Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈ వీడియో వచ్చేసి మా వినాయకుడికి నిమజ్జనం అయితే జరిగిపోతుందండి. ఈరోజు అందరం సెవెంత్ డే నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. సో మా గల్లీ వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట నిమజ్జనం కోసము. ఇంకా లాస్ట్ డే కదండి, అందుకోసం వినాయకుడికి హారతి అయితే ఇచ్చి అందరూ కలిసి పూజ అయితే చేస్తున్నారు. ఇదే లాస్ట్ పూజ అనమాట. చాలా బాధగా అనిపిస్తుందండి. సెవెన్ డేస్ చాలా చాలా సందడిగా మా గల్లీ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. కానీ ఈరోజు వినాయకుడు వెళ్ళిపోతున్నాడంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో ఎట్టకేలకైతే మా వినాయకుడికి పూజలు అయితే చేసి ఈరోజు అయితే నిమజ్జనం అయితే గ్రాండ్ లెవెల్లో అయితే చేస్తున్నాం అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయండి. డీజే వచ్చేసింది, ట్రక్ వచ్చేసింది, అన్నీ రెడీగా పెట్టేశారు మా వాళ్ళందరూ. ఇంకా హారతి ఇస్తున్నారనమాట అందరు కలిసి. ఇంకా ఇదే లాస్ట్ కదా, సో అందరి చేతి గల్లీ వాళ్ళతో హారతి అయితే ఇప్పిస్తున్నారు. ఈ బాబు వచ్చేసి అందరూ డ్రెస్ కోడ్ వేసుకున్నారండి. వీడు స్పెషల్గా పింక్ డ్రెస్ వేసుకొని ఎంత బాగా తలకి అది కట్టుకున్నాడు చూసారా, ఎంత ముద్దుగా ఉన్నాడు బాబు. సో అందరూ ఒక కోడ్ పెట్టుకున్నారండి ఎల్లో కలర్ది. అందరూ షర్ట్స్ వేసుకొని అందరూ డీజేకి డ్యాన్స్ వేయాలని చెప్పి. వీడేమో హీరోలాగా పింక్ కలర్ వేసుకొని చాలా క్యూట్గా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడండి. అసలు ఎంత బాగా అది తల కట్టించుకుని ఎంత బాగున్నాడో వీడైతే. అసలు వినాయకుడి దగ్గర ఎప్పుడు అలాగే వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు డైలీ వచ్చి. సో ఇది వచ్చేసి వినాయకుడిది లడ్డు వేలం పాట వేస్తున్నారండి. సో అందుకోసమే అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ వచ్చేసి దేవుడి చేతి మీద పెడతాం కదా లడ్డు, అది వచ్చేసి వేలం పాట వేస్తున్నారు. అది వచ్చేసి ఫస్ట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్కి అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వేలం పాట అయిపోయింది. సో ఇతనే తీసుకున్నారనమాట. అది చాలా మంచిది, దేవుడి చేతిలో ఉన్న లడ్డు చాలా మంచిది తీసుకుంటే అని చెప్పి చాలామంది పాడారు. లాస్ట్కి అయితే తినకైతే అది దక్కిందనమాట లక్కీ. సో ఈ తర్వాత వచ్చేసి మొత్తం మూడు లడ్డు పెట్టారండి, ఒకటి చిన్నది, మిగిలినవి పెద్దవి. సెకండ్ వచ్చేసి ఈ లడ్డు వచ్చేసి సాయి అని ఒక అతను పాడాడు, అతను ఎనిమిది వేల ఐదు వందలు అనుకుంటా. సో అది కూడా అతను పాడేశారు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి అది అందరికీ పంచిపెట్టాలని చెప్పి తీసి పెట్టారు. సో అలా లడ్డు కూడా వేలంపాట అయితే అయిపోయిందండి. సో సక్సెస్ఫుల్గా అందరూ వేలంపాట వేసి లడ్డునైతే దక్కిచ్చేసుకున్నారు దేవుడిదైతే. సో అలా మా గల్లీలో చాలా గ్రాండ్ లెవెల్లో నిమజ్జనపు వేడుకలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ వేలంపాట కూడా చాలా సరదాగా జరిగిందండి. అందరూ పోటీ పడి మరి పాడారనమాట వేలంపాట అయితే. చాలా బాగా అందరు కలిసి వేలంపాట పాడి లాస్ట్కి అయితే అది ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కుతుందని చెప్పి. సో ఇలా మా వినాయకుడిని అయితే నిమ్మ పూజలు అయిపోయిన తర్వాత నిమజ్జనం కోసం ట్రక్లోకి అయితే తీసుకెళ్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో అట్లా మా వినాయకుడు అయితే వెళ్ళిపోతున్నాడండి. చాలా చాలా బాధగా ఉంది.
సో అలా వినాయకుడిని అయితే మా వినాయకుడిని తీసుకెళ్ళిపోతున్నారండి. అది తీసుకెళ్ళి ఆ ట్రక్లో అయితే ఎక్కిచ్చేస్తున్నారనమాట. అందరికైతే చాలా చాలా బాధ అనిపిస్తుందండి. అసలు వినాయకుడు ఎంత బాగా సరదాగా ఇన్ని రోజులు పూజలు అందుకొని లాస్ట్కి అయితే నిమజ్జనం అయితే అయిపోతున్నాడు. సో మాకైతే చాలా చాలా బాధ అనిపించింది. సో మా వినాయకుడికి అయితే అసలు చాలా బాగా పూజలు జరిగాయండి. సెవెన్ డేస్ అయితే అసలు ఎంత అందంగా ఉన్నాడు. సో అలా వినాయకుడిని ట్రక్కులో ఎక్కించేసి మళ్ళీ బో అందరికీ పంచడానికి కూడా మూడు రకాల ప్రసాదాలు అయితే చేశారనమాట. సో చూసారా ఎంత బోసుగా ఉందో, ఫస్ట్లో ఎలా ఉందో ఎంత కలుగా ఇప్పుడు వచ్చేసి అంత బోసుగా అయిపోయిందండి. అసలు ఏం లేదు అక్కడ. సో ఇవన్నీ వచ్చేసి వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకుంటున్నారనమాట, అన్నీ సర్దుకుంటున్నారు. సో చాలా గ్రాండ్గా అయితే చేశారండి. ఎట్టకేలకైతే మా గల్లీ వాళ్ళు సక్సెస్ఫుల్గా వినాయకుడి నిమజ్జనం అయితే చేసేసారు. సో అలా డ్యాన్స్లు అవి అన్నీ అయితే చాలా హంగామాగా మా గల్లీ పిల్లలందరూ కలిసి చాలా బాగా డ్యాన్స్లు అయితే చేశారనమాట. సో ఇంకా ఈ విధంగా మా వినాయకుడి నిమజ్జనం అయితే ఈ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చాలా బాగా చేశారు మా గల్లీ పిల్లలందరూ. మంచిగా code yellow colour code dresses వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మేమైతే లెవెన్ థర్టీ వరకు చూసి ఇంక నేను వెళ్ళి పడుకున్నాను. Nearly one thirty two o'clock వరకు మా గల్లీలో ఈ హంగామా అయితే జరిగిందనమాట. సో పిల్లలు అసలు ఎంత హుషారండి బాబోయ్, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో హుషారు, అసలు వేస్తూనే ఉన్నారండి బాబు, ఎంత ఓపిక అనుకోవాలి. అలా లాస్ట్కి అయితే నిమజ్జనం చేసేసి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి early morning four o'clock అయిందంట. సో నేనైతే ఇంకా లాస్ట్ ఈ వీడియో తీసేసుకొని ఇంకా దేవుడి కదిలే ముందు కూడా స్వామివారు ఏంటంటే మళ్ళీ మనకి వినాయకుడికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి స్టార్ట్ చేస్తారు కదా, అది చేసే వరకు వెయిట్ చేశానన్నమాట. సో అలా వీళ్ళ డ్యాన్సులు కొంతసేపు అయితే వీడియో తీసేశాను. సో అలా బాగా మేమైతే ఎంజాయ్ చేసామండి ఇయర్ సక్సెస్ఫుల్గా మా వినాయకుడి నిమజ్జనం అయితే. సో అదండి, అందరూ కూడా వినాయకుడి పూజలు ఈసారి వినాయక నిమజ్జనం చాలా బాగా చేసుకుంటారు. చాలా బాగా కేర్ఫుల్గా అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఎందుకంటే నిమజ్జనం అంటే చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఫుల్ ట్రాఫిక్ చాలా బందోబస్తు తోటి జరుగుతాయి కదా ఈ హైదరాబాద్లో అయితే. ఎక్కడ చూసినా వినాయకుళ్ళు ఉన్నాయండి ఏ గల్లీలో కూడా. సో అందరూ ఏంటంటే వినాయకుడి నిమజ్జనము సెవెంత్ నైన్త్ లెవెన్త్ అట్లా చేస్తారు కదా. సో అలా చేసేటప్పుడు కొంచెం హడావుడి లేకుండా నిదానంగా తీసుకొని వెళ్ళి మంచిగా మనం నిమజ్జనం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. సో అలా మేము కూడా స్టార్ట్ చేసేసి two nearly one o'clock అట్లా తీసుకెళ్ళినట్లుంది. సో తొందరగానే అయిపోయిందంటండి బాగానే. అక్కడ అంత ఫ్లోటింగ్ జనాలు కూడా ఎక్కువ ఏం లేరంట. మేము సెవెంత్ డే చేసేసాం కదా నిమజ్జనము. ఎక్కువ ఏంటంటే హైదరాబాద్లో నైన్త్ లెవెన్త్ ఉంటుందండి. మెయిన్ ఖైరతాబాద్ విగ్రహం వెళ్ళేటప్పుడే చాలా హంగామా ఉంటుందన్నమాట.
సో బాలాపూర్ వినాయకుడు కానివ్వండి, ఇవన్నీ మెయిన్ విగ్రహాలు కదా. సో అలాంటప్పుడు చాలా చాలా హంగామా ఉంటుంది, చాలా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది హైదరాబాద్లో. సో మాకైతే అంత ప్రాబ్లం అయితే రాలేదని చెప్పారు. సో అదండి ఈ వినాయకుడి పూజ కార్యక్రమానికి సంబంధించి ఈ వీడియో అయితే ఫైనల్ వీడియో అనమాట. సో ఇది వచ్చేసి పైనుంచి తీసాను అనమాట, వ్యూ మంచిగా వచ్చిందని చెప్పి. సో ఇంకా నేను పైకి వెళ్ళిపోయాను అనమాట. సో ఇది పైనుంచి వ్యూ చేశాను. సో వీళ్ళు ఏంటంటే ఇంకా డ్యాన్స్లు వేస్తున్నారు. లాస్ట్కి ఇంకా మూవ్ చేసే ముందు పూజారి ఏంటంటే గ దిష్టి తీస్తారనమాట. గుమ్మడికాయ దిష్టి తీసి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఫైనల్గా బండి అయితే మూవ్ అయిపోయింది. సో అలా కొంచెం మూవ్ చేసిన తర్వాత గల్లీ ఎండింగ్ వరకు ఇలా డ్యాన్స్ వేసుకుంటూ డీజే తోటి సక్సెస్ఫుల్గా ఇక్కడే మా గల్లీలోనే one thirty two o'clock చేశారండి. సో నేనైతే ఇంకా వెళ్ళిపోయాను లెవెన్ థర్టీ వరకు చూసి. ఆ తర్వాత వీళ్ళు ఈ early morning four o'clock వచ్చారంట. తొందరగానే అయిపోయింది, అక్కడ పెద్ద ఫ్లోటింగ్ కూడా లేదని చెప్పారు. సో అలా మా వినాయకుడు గల్లీ వినాయకుడు అయితే నిమజ్జనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయిందండి. అందరు కూడా ఈ వినాయక చవితిని అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ హైదరాబాద్లో ఏంటంటే ఈ వినాయక చవితి చాలా చాలా గ్రాండ్గా చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.